కనిపిస్తుంది చూడు, వే టు శ్రీవారి పుష్కరిణి. ఇంకో ఇట్లా స్టెప్స్ దిగుకుంటా కిందికి వెళ్ళాలా. ఇక్కడనైతే దీపాలు ముట్టిస్తారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి గుండం దగ్గరికి వెళ్తున్నాం. స్వయంగా Venkateshwara swamy దాంట్లో నైట్ పూట స్నానాలు చేస్తారు అన్నమాట దేవుళ్ళు ప్రత్యక్షమవుతారు అక్కడ. వాళ్ళు కనిపిస్తున్నారు చూడండి, the place of offering air air to Lord Venkateswara Swamy వచ్చేసి ఇక్కడ దేవుంది రథం అనుకుంటా ఇది. ఇగో రథం చూడండి, ఇగో. బ్రహ్మోత్సవాలకు తీస్తారు ఇదే రథం. ఇగో ఇది చూసినారా, ఇదే పుష్కరిణి, శ్రీవారి పుష్కరిణి. ఇగో దీంట్లోనే స్నానాలు చేస్తారు. ఎంత క్లీన్గా ఉన్నాయి చూడండి వాటర్ అయితే. ఈ చెట్టు ఒక్కసారి చూడండి గైస్, ఈ చెట్టు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది గాయస్. ఈరోజు అయితే ఇప్పుడు మనం కళ్యాణ కట్టంకి వెళ్ళబోతున్నాము. కళ్యాణం కట్టం అక్కడ గుండు చేయించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి గుండం దగ్గరికి వెళ్తున్నాం. స్వయంగా Venkateshwara swamy దాంట్లో నైట్ పూట స్నానాలు చేస్తారు అన్నమాట దేవుళ్ళు ప్రత్యక్షమవుతారు అక్కడ. ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గుండె ఎక్కడ చేస్తారో చూపెడతాను. సెకండ్ వచ్చేసి స్నానం చేయడానికి వెళ్దాం. ఎక్కడ నుంచి వెళ్తున్నాం గైస్ కరెక్ట్ చూడండి, చూపెడతా చూడండి. ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కనిపిస్తున్నా చూడండి, బ్యాక్ సైడ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉందా. నేను క్లారిటీగా చెప్తా, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి గైస్. తిరుపతిలో ఉన్న ప్రతి ఒక్కటి వీడియోలు మీకు ఏం డౌట్ లేకుండా మంచిగా క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేసినాను చూడండి. ఎట్లా అంటే ఇప్పుడు లాకర్స్ ఎక్కడ, రూమ్స్ ఎక్కడ, ప్రతి ఒక్కటి శ్రీవారి మెట్లు ఎట్లా పోవాలో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసిన గైస్. వెళ్ళి చూడండి. చలో గైస్ వెళ్ళిపోదాం. గైస్ మీకు సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడో మీకు తెలుసు కదా, ఒకటి సిఆర్ఓ ఆఫీస్ అక్కడ బిల్డింగ్ కనిపిస్తున్నది చూడు, అదే సిఆర్ఓ ఆఫీసు. మీకు సిఆర్ఓ ఆఫీస్ అని ఎవరిని అడిగినా చెప్తారు. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది చూడు, హెచ్డిఎఫ్సి ఆపోజిట్లోనే సప్తగిరి రెస్ట్ హౌస్ అని ఉంటుంది చూడు, కనిపిస్తుందా సప్తగిరి రెస్ట్ హౌస్? పక్కనే ఇక్కడ నారాయణ స్వామి ఉంటాడు చూడండి. ఈ సర్కిల్ దగ్గర నుంచి ఈ సర్కిల్ దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలా గాయస్. అక్కడ Venkateshwara swamy ఉందా, అట్లా లాస్ట్ వరకు వెళ్ళాలా. పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు, ఎండ కూడా చాలా ఎండ ఉంది గాయస్. ఇక్కడనైతే ఫుల్ కాలు అయితే కాలుతున్నాయి చూడండి. ఇప్పుడే మనం శ్రీవారి మెట్ల దగ్గరికి వచ్చినాము. ఆ వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, వెళ్ళి చూడుర్రి. చూడండి గాయస్ Venkateshwara swamy Govinda Govinda దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు ప్రతి ఒక్కరు. ఫస్ట్ అయితే ఇక్కడ ఫొటోస్ చేస్తు ఫొటోస్ దిగుతున్నారు చూడండి ఇక్కడ. చలో గైస్ ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవాలా. అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడు, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోవాలా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అట్లనే స్ట్రైట్ వెళ్ళిపోవాలి గైస్. ఇప్పుడు ఎండ ఎండాకాలం కదా అట్లా అని చెప్పి మ్యాట్ కూడా వేసినారు టీటీడీ వాళ్ళు. ఇక్కడనైతే మనకి మ్యాంగోస్ కూడా అమ్ముతున్నారు చూడండి. మ్యాంగోస్ ఇక్కడ పూసలు అవి ప్రతి ఒక్కటి అమ్ముతున్నారు. చాలా గాయస్ ఏమో లోడ్ వచ్చేసినట్టుంది. అదే ఇప్పుడు మనకి జ్యువెలరీ సామాన్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి కదా, అట్లాంటి ఐటమ్స్, పావులు అవన్నీ వచ్చేసినట్టుంది దీంట్లో ఐటమ్స్ చూడండి. చాలా బాగుంది గైస్, తిరుపతికి రండి మంచిది.
ఇదిగోండి గాయ్స్, ఇక్కడ మనము మొత్తం దర్శనము, మనం అంతా ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రసాదం తీసుకెళ్తాం కదా, పేలలు, గాజులు, మమ్మీ వాళ్ళకి చెల్లె వాళ్ళకి ఇక్కడ తీసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇగో ప్రతి ఒక్కటి. చలే మనం బ్రిడ్జ్ అయితే దాటిన తర్వాత లాస్ట్ డెడ్ ఎండ్ కానీ దాకా వెళ్ళిపోవాలా. అట్లనే ఇగో బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ దాటేసి రావాలా. మీరు జిరాక్స్ ఇంటికాడ ఆధార్ కార్డ్ మర్చిపోతే ఇగో ఇక్కడ ఎక్స్రాక్స్ సెంటర్ అని చూడండి, జిరాక్స్ సెంటర్ ఉన్నది చూడండి, ఇగో ఇక్కడ తీసుకోవాలా. అట్లానే స్ట్రైట్ వెళ్ళిపోవాలా గాయ్స్. పావులు చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క బొమ్మలు ఉన్నాయి. ఇట్లానే స్ట్రైట్ వెళ్ళిపోయి లెఫ్ట్ తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఇంకా బిల్డింగ్ కనిపిస్తుంది కదా, బిల్డింగ్ బ్యాక్ సైడ్ నుంచి ఇట్లానే స్ట్రైట్ వెళ్ళిపోవాలి మొత్తం. సైడ్స్కి అయితే మొత్తం ఇక ఫ్రైడ్ రైస్లు అమ్ముతారు, వెజ్ ఫ్రైడ్ రైస్, పకోడీలు ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. మీల్స్ అంట ప్రతి ఒక్కరు మీకు ఆకలి అయితే వచ్చి తినురు ఈడ. బట్ నేను నేను ఎక్కువ చెప్పేది ఎక్కడికి వెళ్ళాలంటే ఈడికి వెళ్ళండి, వేగమాంబ. వేగమాంబ దగ్గరనైతే మనకి మంచిగా ఉంటుంది Venkateshwara swamy ప్రసాదం. Venkateshwara swamy అన్న ప్రసాదం అక్కడనే బాగుంటుంది, అక్కడ తినండి. ఇక్కడనైతే మనీ ఎక్కువ తీసుకుంటారు కానీ టేస్ట్ అయితే ఉండదు. ఇంకొక ఫొటోస్ కూడా ఉన్నాయి చూడండి, స్వామి Venkateshwara swamy. ఇంకో ఇట్లానే స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉండాలి. స్లిప్పర్స్ పెట్టుకోవడానికి కూడా మనకి ఇక్కడ షూ ర్యాక్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి చూడండి, షూ ర్యాక్స్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇగో కనిపిస్తున్నది చూడండి, the place of offering air air to Lord Venkateswara Swamy. వచ్చేసినాం చూడండి గైస్. ఇక్కడ షూస్ అవి పెట్టుకోండి. బట్ నేనైతే మీకు అందరికి చెప్తున్నా, గుట్ట మీదకి అయితే స్లిప్పర్స్ అయితే తీసుకురాకండి, అక్కడనే కింద ఎక్కడైనా ఇప్పేసేయండి. ఎందుకంటే స్వయంగా Venkateshwara swamy ఇక్కడనే ఉన్నాడు కాబట్టి అసలు చెప్పులు వేసుకురాకండి పైకి. నేనైతే కిందనే ఇప్పేసినాం గాయస్. చెప్పిన ఇట్లా స్ట్రైట్ వచ్చిన తర్వాత, ఇప్పటిదాకా మనం అట్లకైనా వచ్చినాం కదా, అట్ల నుంచి వచ్చిన తర్వాత రైట్ తీసుకోండి. ఇగో రైట్ ప్లేస్ చూడండి, ఇగో ఎంట్రన్స్ ఇది. చలో లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళాలా, మీరు అసలు టెన్షన్ పడకండి, అసలుకి స్ట్రైట్ ఇట్లానే వెళ్ళిపోతూ ఉండాలా. అవి చూడండి, ఇదైతే ఎంట్రన్స్. చాలా పబ్లిక్ ఉన్నారు, లైన్స్ చూడండి ఎట్లున్నాయి లోపల. ఇక్కడనే మనకు టోకెన్ ఇస్తారు, ఫ్రీ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకెళ్తే గుండు కూడా ఫ్రీ చేస్తారు. మీరు అసలు వాళ్ళకి అమౌంట్ ఇవ్వకండి, మొత్తం ఫ్రీ అన్నీ ప్రతి ఒక్కటి. ఇగో ఇదే లైన్. ఇప్పుడు మనం ఇలా టోకెన్ తీసుకోవాలి వెళ్ళి. ఇయ్యలే. ఇదిగోండి గైస్ చూడండి, ఇగో ఎంత పెద్ద లైన్ ఉంది ఇక్కడ. ఇదే గైస్, ఏం లేదు, ఖాళీ ఒక మనం దగ్గరకు అలా సిస్టమ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇగో ఒకటి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని కటింగ్ అంటే కటింగ్, ఐదు కత్తర్లు అంటే ఐదు కత్తర్లు ఇవ్వచ్చు, కటింగ్ అంటే కటింగ్ చేయించుకోవచ్చు, లేదంటే గుండు అంటే గుండు చేయించుకోవచ్చు.
లైన్ ఎంత పెద్దగా ఉందో, ఎంత పోయినా చాలా పెద్దగా ఉంది లైన్ అయితే. టెన్ మినిట్స్ అవుతుంది మనం లైన్లో ఉండి, ఇంకా జరుగుతలేరు. ఇగో ఎట్లున్నారు అట్లనే ఉన్నారు. కౌంటర్స్ అన్నీ క్లోజ్ ఉంది, ఒకటే కౌంటర్ మీద నడుస్తుంది. ఇగో ఇప్పుడు మనమైతే కింద చూస్తున్నాం. ఇక్కడనైతే గుండు కత్తర్లు తీస్తారంట. ఇక్కడనైతే ఇక్కడనైతే వీడియోస్ అయితే అలౌడ్ లేవు. చూడండి, ఇగో లోపల చేస్తారు. ఇంకో ఇదే లోపల గుండులు ఇంకా కత్తర్లు. ఇప్పుడే మనము మా ఇక్కడ కళ్యాణ కట్టం నుంచి వచ్చినాము. చూడండి, చూపెట్టినా కదా, ఇంకా లాస్ట్ వరకు చూడరు. ఇప్పుడైతే ఇప్పుడు గుండం ఎక్కడ ఉందో, స్నానాలు ఎక్కడ చేస్తారో చూపెడతా చూడరు. అయితే మనం ఇప్పుడే నుంచి బయట బయటికి వస్తున్నాం, లోపల నుంచి బయటికి వస్తున్నాము. చలో గాయ్స్ వెళ్ళిపోయాము ఇప్పుడు స్నానం చేసుకోవడానికి. మీరు లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైతే ఎట్లా పోవాలో. ఇక్కడ మనకి ఎగ్జిట్ బోర్డు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోవాలా. ఎగ్జిట్ అయిపోయి ఆ కమాన్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఈ కమాన్ బయటికి వెళ్ళిపోవాలా. ఇక్కడైతే దేవుని పూజ చేస్తున్నారు, భజన దేవునికి. చూడండి గాయ్స్, ఫైనల్గా Venkateshwara swamy దగ్గరికి వచ్చేసినాం. చూడండి, మనమైతే ఫైనల్గా Venkateshwara swamy దగ్గరికి వచ్చేసినాం. చూపెడుతున్నా గాయ్స్ చూడండి, మంచిగా దర్శనం చేసుకొని దేవుడిని మంచిగా మొక్కండి. చూపెడుతున్నా గాయ్స్. ఈ కమ్మ నుంచి బయటికి రావాలా. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ వెంకట Venkateshwara swamy temple చూడండి ఎంత బాగుంది కదా. బా ఎంత బాగుంది చూడండి గాయ్స్. చూసినారా? గోవిందా గోవిందా. ఇప్పుడు నాకైతే మస్తు అనిపిస్తుంది తెలుసా. ఇంకో ఇట్లా స్టెప్స్ దిగుకుంటా కిందికి వెళ్ళాలా. ఇక్కడనైతే దీపాలు ముట్టిస్తారు చూడండి. ఇగో ఇట్లా స్టెప్స్ దిగాల. స్టెప్స్ దిగేసి వెళ్తుంటేనే మన గుండం వచ్చేస్తుంది చూడండి గాయ్స్. ఇట్లా వెళ్ళిపోవాలా, మొత్తం కిందికి వెళ్ళిపోవాలా. లాస్ట్ డెడ్ ఎండ్ డెడ్ ఎండ్ వరకు వెళ్ళాలా Venkateshwara swamy దగ్గర దగ్గర. చూసినారా గాయ్స్, పబ్లిక్ చూడండి చాలా మంది ఉన్నారు ఈరోజు అయితే. చలో ఇప్పుడైతే మనం ఆ రేకుల కిందకి వెళ్ళిపోవాలా. షెడ్ ఉంది చూడు, ఆ షెడ్ సైడ్ వెళ్ళిపోదాం గాయ్స్. చూసినారా Venkateshwara swamy temple? Next వ్లాగ్లోనైతే మొత్తం చూపెడతా చూడండి టెంపుల్. ఇప్పుడైతే మనం ఇక్కడ ఉన్నాం చూడండి. గోవిందా గోవిందా. ఇప్పుడైతే మనం రైట్ తీసుకొని వెళ్ళిపోదాం గాయ్స్ ఇటు సైడ్ అయితే.
చూస్తున్నారా? ఇగో మనకు వచ్చేసి ఇక్కడనే గుండం వచ్చేసి ఇదే. ఇగో ఇక్కడ Venkateshwara swamy టెంపుల్, ఈ టెంపుల్ పక్కనే ఇగో ఇక్కడ గుండం ఉన్నది చూడండి. స్నానాలు చేసుకుంటారు ఇక్కడ ఈ టెంపుల్ ఇక్కడనే. చూడండి Venkateshwara swamy నుంచి రైట్ తీసుకొని అయితే వస్తాం, మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఇదే గుండం. దీంట్లోనే స్నానాలు చేస్తారు. ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళాలంటే స్ట్రైట్గా ఇట్లా నుంచి వెళ్ళాలా, స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకొని అటు వెళ్ళాలా. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది చూడండి. ఇక్కడ దేవుంది రథం అనుకుంటా ఇది. ఇగో రథం చూడండి, ఇగో బ్రహ్మోత్సవాలకు తీస్తారు ఇదే రథం. వీళ్ళంతా సేవ చేసే వాళ్ళు. మనకు కూడా సేవ చేయాలని అనుకుంటే మీరు కూడా టీటీడీ దర్శనం యాప్ అని ఉంటుంది, టీటీడీ దేవస్థానం యాప్ ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో నేను అది కూడా చూపెడతాను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే. అది కూడా మిస్ కాకండి, మీకు చెప్తే అర్థం కావచ్చు, చూపిస్తేనే మీకు అర్థమవుతుంది గైస్. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను గైస్. ఇప్పుడైతే మనకి సమ్మర్ సీజన్ వచ్చింది కదా, అందుకోసమే ఇక్కడ వైట్ పెయింట్ వేసారు చూడండి, కూల్గా ఉండడానికి. ఇప్పుడు మనం అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలా అనిపిస్తుంది చూడు, వే టు శ్రీవారి పుష్కరిణి. ఇట్లా వెళ్ళిపోవాలి, లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోవాలా. స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మీకే అర్థమైపోతుందండి. గాయస్ చూసినారా, ఇదే పుష్కరిణి, శ్రీవారి పుష్కరిణి. ఇగో దీంట్లోనే స్నానాలు చేస్తారు. ఎంత క్లీన్గా ఉన్నాయి చూడండి వాటర్ అయితే. అక్కడ స్నానం చేసుకున్న తర్వాత ఇక్కడ దేవుని దర్శించుకోరు. ఇక్కడ దర్శించుకొని డైరెక్ట్ వరాహస్వామిని దర్శనం దర్శనం చేసుకోండి. మీకు ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, వెళ్ళి చూడండి. చూడండి వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయి. డైలీ క్లీన్ చేస్తారు ఈ వాటర్ని. చూడండి ఎంత బాగున్నాయి గాయస్. ఈ చెట్టు కొన్ని సంవత్సరాల నుంచి ఉందంట అది. ఇక్కడ దర్శనం చేసుకోండి స్నానం చేసుకున్న తర్వాత. గాయస్ చూడండి, ఇప్పుడే స్నానం చేసేసుకున్నాను. ఇంకో సన్నిధిలో ఇప్పుడే స్నానం చేసుకున్నాను. ఇప్పుడైతే మనం దర్శనం చేసుకుందాం. ఇంకా ఒక చెట్టు ఇక్కడ పైన చెట్టు ఉంది కదా, అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం. అక్కడ నాగదేవతనంట, ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం. Guys finally completed. ఇవన్నీ ఇక్కడ అమ్మవారిని అయితే ప్రిపేర్ చేసుకున్నాం, దర్శనం చేద్దాం, దర్శనం చేసుకుందాం అమ్మవారిని కూడా. ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి ఉందంట ఈ టెంపుల్ చెట్టు కింద. ఇక్కడ అన్ని నాగదేవతలు ఉన్నారు, చూపెడతా చూడండి. ఇంకా చూడండి గైస్, ఈ చెట్టు కింద మొత్తం అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి, నాగదేవత అమ్మవారి, ఇది శివలింగం.
ಒಗೆಯಬಾರದು, ಸೋಪು ಶಾಂಪೂ ಬಳಸಬಾರದು. ಕಳ್ಳರಿದ್ದಾರೆ, ಎಚ್ಚರಿಕೆ. ನಿಮ್ಮ ವಸ್ತುಗಳನ್ನು ನೀವೇ ಜಾಗ್ರತೆಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು.
ఈ చెట్టు ఒక్కసారి చూడండి గైస్, ఈ చెట్టు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది.
ಪುಷ್ಕರಣಿಯ ನೀರು ಕುಡಿಯಬಾರದು. ಪುಷ್ಕರಣಿಯ ಒಳಗೆ ಪಾದರಕ್ಷೆಯೊಂದಿಗೆ ಪ್ರವೇಶಿಸಬಾರದು.
గాయస్ చూడండి, కొన్ని సంవత్సరాల నుంచి ఉందంట ఈ చెట్టు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉందంట. ఇక్కడనే అయ్యప్ప మాలలు తీస్తారు, ప్రతి ఒక్కటి ఇక్కడనే. చాలా మంచిదంట ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే ఇక్కడ అమ్మవారిని. ఇది ఒక పుష్కరిణి ఉందా, ఈ పుష్కరిణి పక్కనే ఉంటుంది చూడండి, ఇగో ఇక్కడనే చూడండి గైస్.